భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు వైభవంగా కొనసాగుతున్నాయి. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి నిత్యం వేలాది మంది భక్తులు తరలివచ్చి పుష్కర స్నానాలు ఆచరించి ముక్తేశ్వరుణ్ణి దర్శించుకుంటున్నారు. సరస్వతి నవరత్న మాల హారతి ఉత్సవాల నేపథ్యంలో నిర్వహించిన ప్రత్యేక హారతి కార్యక్రమం శోభాయమానంగా జరిగింది. భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు వైభవంగా జరుగుతున్నాయి. శుక్రవారం ఉదయం కాశీ నుండి విచ్చేసిన పండితుల ఆధ్వర్యంలో కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవాలయంలో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక హారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. సరస్వతి నవరత్న మాల హారతి ఉత్సవాల నేపథ్యంలో ఈ హారతి కార్యక్రమం శోభాయమానంగా జరిగింది. ప్రారంభంగా వేద ఘోషాల మధ్య స్వామివారికి పూర్ణాహుతులతో హారతి సమర్పించారు. ఆలయ ప్రాంగణం శివనామస్మరణతో మారుమ్రోగింది. కాశీ పండితులు ఆలయ ఆచార సాంప్రదాయాల మేరకు హారతి ఇచ్చి భక్తులకు దివ్యానుభూతిని కలిగించారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. సరస్వతి పుష్కరాల్లో సత్వర సమాచార సేకరణకు వాకీటాకీలు సేవలు వినియోగిస్తున్నారు. సరస్వతి పుష్కరాల సందర్భంగా లక్షలాది మంది భక్తులు త్రివేణి సంగమం వద్ద పవిత్ర స్నానాలు చేసేందుకు తరలివస్తున్నారు. భద్రత, రవాణా, పారిశుద్ధ్యం వంటి అంశాల్లో సమయానికి స్పందన ఇచ్చేందుకు, విపత్తులను వెంటనే అధిగమించేందుకు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ సాంకేతిక సేవలను వినియోగిస్తున్నారు. ఈ క్రమంలోనే పోలీస్, రెవెన్యూ, వైద్యం, పంచాయతీరాజ్, ఆర్టీసీ, దేవాదాయ, విద్యుత్, డిఆర్డీఓ తదితర శాఖల అధికారులతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకునేందుకు వాకీటాకీ సేవలను విస్తృతం చేశారు. జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖరే ఆధ్వర్యంలో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసి ప్రతి ప్రాంతానికి సంబంధించి అధికారులతో నేరుగా కమ్యూనికేషన్ జరిపేలా ఏర్పాట్లు చేశారు. వాకీటాకీల ద్వారా బహిరంగ ప్రదేశాల్లో ఏర్పడే అత్యవసర పరిస్థితులను వెంటనే గుర్తించి సత్వర పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నారు. పుష్కర ఘాట్లు, ట్రాఫిక్ నియంత్రణ ప్రాంతాలు, పార్కింగ్ జోన్లు, ఉచిత వాహన కేంద్రాలు మొదలైన ప్రాంతాలలో వాకీటాకీల ద్వారా నిత్యం సమాచార మార్పిడి జరుగుతోంది. ఈ సాంకేతిక వినియోగం ద్వారా అప్రమత్తత, వేగవంతమైన స్పందన, సమర్థవంతమైన నిర్వహణ సాధ్యమవుతోందని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు.